హలో, మొన్నటి వరకు అట్టుడికిన బంగ్లాదేశ్ గురించి మనకు తెలుసు. అండ్ ఇంకా చెదురుమదురుగా ఘటనలు జరుగుతూనే ఉన్నాయి, అల్లర్లు చాలా చోట్ల విపరీతంగా జరుగుతూనే ఉన్నాయి. అయితే బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల అల్లర్ల నేపథ్యంలో చెలరేగినటువంటి భారీ హింస కారణంగా ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశం వదిలి భారత్కు వచ్చేసి ఆశ్రయం పొందుతున్నారు షేక్ హసీనా. మళ్ళీ తిరిగి స్వదేశానికి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లుగా సమాచారం. అదేమిటి అంత అంటే అన్ని ఉద్రిక్తతల నడుమ మళ్ళీ ఎలా వెళతారు అనే కదా సందేహం. కానీ ఇప్పటికే బ్రిటన్ ఆశ్రయం కోసం ప్రయత్నించి విఫలమైన హసీనా ప్రస్తుతానికి ఢిల్లీలోనే ఉంటున్నారు. సరే, ఆమె సోదరి షేక్ రెహానాతో కలిసి ఢిల్లీలోనే ఉంటున్న హసీనా తిరిగి బంగ్లాదేశ్ ఎప్పుడు వెళ్లాలనుకుంటున్నారో ఆమె కుమారుడు నజీబ్ స్వతహాగా ఆయనే స్వయంగా వెల్లడించారు. షేక్ హసీనా రాజీనామా తర్వాత ప్రస్తుతం బంగ్లాదేశ్లో నోబెల్ గ్రహీత మొహమ్మద్ యూనస్ నేతృత్వంలో ఆపద్ధర్మ ప్రభుత్వం ఏర్పాటైంది మనకు తెలుసు. దీనికి పలువురు సలహాదారులు కూడా నియమించేశారు. హసీనా వెళ్ళిపోయాక ఎవరు అధికారం చేపట్టాలనే అంశంపై జరిగిన చర్చల్లో ఆర్మీ పాలనకు ఎవరూ అంగీకరించలేదు. దీంతో తటస్థుడిగా పేరున్న నోబెల్ గ్రహీత యూనస్కు ఆపద్ధర్మ ప్రభుత్వ సారథిగా బాధ్యతలు అప్పగించేశారు. దీంతో ఆయన ప్రస్తుతానికైతే తాత్కాలిక ప్రధానిగా కొనసాగుతున్నారు. ఆయన త్వరలోనే దేశంలో ఎన్నికల నిర్వహణకు ప్లాన్ సిద్ధం కూడా చేయబోతున్నారు. మరి బంగ్లాదేశ్లో ఎన్నికల నిర్వహణకు ఆపద్ధర్మ ప్రభుత్వం ప్రకటన చేయగానే తిరిగి స్వదేశానికి వెళ్లేందుకు షేక్ హసీనా ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ మేరకు తన తల్లి తిరిగి బంగ్లా ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా హసీనా కుమారుడు సజీబ్ వాజయ్ జాయ్ వెల్లడిస్తున్నారు. అయితే ఇప్పటికే ఏర్పడ్డ ఆపద్ధర్మ ప్రభుత్వంలో హసీనా పార్టీ అవామీ లీగ్ మధ్యంతర ప్రభుత్వంలో చోటు దక్కించుకోలేకపోయింది. అయినా కూడా సాధారణ ఎన్నికలు జరిగితే మాత్రం పోటీ చేయడానికి ఎలాంటి అడ్డంకులు లేవని చెప్తున్నారు. కానీ ఇంత ప్రజాగ్రహం మధ్య ఎన్నికలు జరిగినా కూడా హసీనా పార్టీ గెలుపు మాత్రం సాధ్యం కాకపోవచ్చని కొన్ని విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఏది ఏమైనా కూడా ఇటీవలే ఢిల్లీ చేరుకున్నటువంటి హసీనా తన సోదరితో కలిపి ప్రస్తుతానికి బంగ్లాదేశ్ వెళ్ళడానికి కూడా సిద్ధపడుతున్నారని చెప్పేసి స్వయాన ఆమె తనయుడే చెప్పడం కూడా ప్రస్తుతానికి వార్త అయింది. దీనికి సంబంధించే ప్రస్తుతానికి మొత్తం అంతా కూడా ట్రెండింగ్లో ఉంది వార్త.